ఉల్లిపాయలను, వెల్లుల్లిని దాదాపు ప్రతి ఇంట్లో వాడతాం. అయితే హిందూ ఆహార తత్వశాస్త్రంలో వెల్లుల్లి, ఉల్లిపాయలను తామసిక ఆహారంగా వర్ణిస్తారు. మనసులో అజ్ఞానాన్ని, అంధకారాన్ని ఇవి పెంచుతాయని, వీటిని తినడం వల్ల శృంగార కోరికలను పెంచుతాయని చెబుతారు. వీటిని రజోగుణాలు కలిగిన ఆహారంగా భావిస్తారు. అంటే విపరీతమైన కోరికలను కలిగిస్తాయని అర్థం. అందుకే మత విశ్వాసాల ప్రకారం పూజ సమయాల్లో లేదా వివిధ వ్రతాలు, శుభకార్యాల సమయంలో వెల్లుల్లి, ఉల్లిపాయలను తినడం నిషేధం. వెల్లుల్లి, ఉల్లిపాయలను రాహు మరియు కేతువులకు సంబంధించినవి. ఉపవాసం లేదా పూజ సమయంలో తామసిక ఆహారాన్ని తినరు. తామసిక ఆహారాన్ని తినడం వల్ల పూజ చేసిన ఫలితం దక్కదు. సనాతన ధర్మం నమ్మకాల ప్రకారం కొంతమంది అసలు వెల్లుల్లి, ఉల్లి తమ జీవితంలోనే తినరు. అయితే ఎక్కువ మంది మాత్రం ఉపవాసం, పూజలు చేసే సమయాల్లో తినరు. ఈ సమయంలో మాత్రమే కాదు, నెలలో 5 రోజులు వెల్లుల్లి, ఉల్లిపాయ తినకూడదు. అటువంటి పరిస్థితుల్లో వెల్లుల్లి, ఉల్లిపాయకు దూరంగా ఉండాలి. మరి ఆ 5 రోజులు ఏమిటి అంటే అమావాస్య. ఆ రోజున పూర్వీకులకు సంబంధించింది. పూర్వీకులను ప్రసన్నం చేసుకోవడానికి వారి ఆశీర్వాదం కోసం దానాలు చేయాలి. అటువంటి పరిస్థితుల్లో వెల్లుల్లి, ఉల్లిపాయ తినకండి. పౌర్ణమి. ప్రతి నెల పౌర్ణమి రోజు ప్రత్యేకంగా పరిగణిస్తారు. పౌర్ణమి తిథి లక్ష్మీదేవి సోదరుడిగా పరిగణిస్తారు. చంద్రుడికి సంబంధించింది. ఉల్లిపాయ, వెల్లుల్లి తినద్దు. ఏకాదశి. ప్రతి నెల 2 సార్లు ఏకాదశి తిథి వస్తుంది. ఆ రోజున విష్ణువుని పూజిస్తారు. ఏకాదశి ఉపవాసం విష్ణువుకి అంకితం. వెల్లుల్లి, ఉల్లిపాయి తినద్దు. గణేష చతుర్థి లేదా చవితి. నెలలో చవితి తిథి కూడా నెలలో 2 సార్లు వస్తుంది. ఆ రోజున వినాయకుడిని పూజించండి. ఇంట్లో వెల్లుల్లి, ఉల్లి వాడకండి. ప్రదోష వ్రతం. ప్రదోష వ్రతాన్ని ప్రతి నెల త్రయోదశి రోజున పాటించాలి. శివుడి ఆరాధనకు అంకితం చేశారు. ఆ రోజున వెల్లుల్లి, ఉల్లిపాయి తినకండి.